కట్టలు కట్టలు బంగారం దొరికింది కాబట్టి అతను ఇంకా ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు, అంతా దొరికింది అక్కడ.
అవును. హ్మ్. హుహు. హ్మ్. కాపోతే అప్పీల్‌కైతే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటది. ఒకవేళ ఈయన వెళ్ళాలనుకుంటే.
ఉంటుంది శిక్ష తగ్గించమనిను. ఇప్పుడు నిన్న కూడా పెళ్ళాం పిల్లలు ఉన్నారని చెప్పి ఏడ్చిని అట్లాంటివి ఉంటాయి కదా, అట్టుంటాయి
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ యాంగిల్ ఏమన్నా కోర్ట్ ఏమన్నా కనికరించాలేమో.
అంతే.
ఇది ఈ కేసు తర్వాత ఇప్పుడు jagan కేసు గురించే చర్చిస్తారు. ఓకే. వీళ్ళు ఈ పత్రికలు రాస్తున్నా, ఎవరు రాస్తున్నా అంటే ఈ కేసుకే ఇన్నాళ్ళు పట్టింది కదా! jagan కేసు ఈసారి ఇంకా దగ్గర పడుద్దా? అది కూడా ఇంకా లేట్ అవుతదా అనేది.
అంటే సిబిఐ ఫాస్ట్ దీని మీద ఉంటుంది. jagan దానికి దీనికి అసలు పొంతం లేదు.
హ్మ్.
ఇదేంటి గనులు తవ్వుతూ ఉండగా ఆ తవ్వింది వేరే వేబిల్లుల్లో పెట్టినటువంటిది.
అవును.
అంటే ఆంధ్రాలో వేబిల్లు చూపించి కర్ణాటక ఆస్తి దోచుకుపోయాడు, అది వేరు.
హ్మ్. హ్మ్.
jagan మీద కేసులేంటి, తన సంస్థలో పెట్టుబడులు పెట్టారు.
హ్మ్.
ఆ పెట్టుబడులు పెట్టినటువంటి దాన్ని ఎందుకు పెట్టారు పెట్టుబడులు అంటే లంచం.
Quid pro quo. హ్మ్. హ్మ్. హ్మ్.
లంచం ఎందుకు ఇచ్చారు అంటే వాళ్ళు ప్రభుత్వం నుంచి ప్రయోజనాలు పొందారు అందుకు ఇచ్చారు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అది ఆ సదరు సంస్థలు కంప్లైంట్ పెడితే చెల్లుబాటు అవుతాయి. సదరు సంస్థలు అలాంటి కంప్లైంట్ ఇవ్వాల.
హ్మ్.
చివరికి అలా పెట్టుబడి పెట్టిన వాళ్ళను కూడా నేరస్తులుగా చూపించారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి రాయితీలు, పరిశ్రమకి రాయితీలు ఉంటాయా లేదా అంటే ఇప్పుడు నిన్న అమరావతిలో ఇచ్చినటువంటి వాళ్ళకి 10-21 ఎకరాలు అదేది వీళ్ళకి ఇచ్చారు మన బసవతారకం ఆసుపత్రి వాళ్ళకి.
అవును. హ్మ్.
లేకపోతే 50 ఎక్కడో ఎందుకు 99 పైసలకి వాళ్ళకి ఇవ్వలేదా మొన్న వైజాగ్లో?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అది కుంభకోణం అంటే ఎట్లా అవుతుంది?
హ్మ్.
దానికి ప్రయోజనం వేరే పొందారు అంటే ఎట్లా అవుతుంది?
హ్మ్.
అంటే అప్పుడు దానికి బదులుగా ప్రభుత్వానికి సంబంధించి ఏదన్నా మంచి తెలుగుదేశం వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టుంటారు అంటే క్విడ్ ప్రోక్ అవుతుంది.
అంటే jagan మీద ఆరోపణ అయితే అదే కదా! హ్మ్. హ్మ్.
అలాగే క్విడ్ ప్రోక్ అనే పదం ఉంటుంది. కానీ నా ఇష్టం అయిపోయి చేశానంటే ఏముంది ఇంకక్కడ?
అవును. హ్మ్. అంటే వైఎస్ఆర్ గారి